2 చదవండి.
బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెను. ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నీది.
స్తోత్రం చెప్పండి ఒకసారి. అందరూ తలలు పైకెత్తి నా వైపు చూస్తూ ఈ మాటలు వినండి. ఈ సంభాషణ దేవునికి మనిషికి మధ్య జరుగుతోంది అనండి. ఎవరెవరాళ్ళు? దావీదు, దేవుడు. దావీదు ప్రార్థనలో ఉండగా దేవుడు దావీదుతో మాట్లాడు. ఏమని మాట్లాడుతున్నాడు? బలము నాది, బలము నాది, రై బలము నాది, ఏ మనుషుడిది కాదు, బలము నాది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు బలము నాది అని దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనుషులు ఏమనాలి? అవునయ్యా నీదేనయ్యా బలమయ్యా అనాలి కదా. దాన్ని వెరైటీగా అన్నాడు దావీదు, అవునయ్యా కృప చూపు కూడా నీదేనయ్యా. అసలు ఎంత ఇంటలెక్చువల్ ప్రేయర్ చూసారా, ఎంత అర్థవంతంగా చూసారా? బలము నాది అని దేవుడు అంటుంటే అవునయ్యా కృప కూడా నీదేనయ్యా. నాకు అందరూ what a smart prayer that was. ఎంత జ్ఞానం, ఎంత తెలివి. అంటే ఇందులో అసలైన లాజిక్ ఏంటి తెలుసా? నీ బలము నీ కృపేనయ్యా. రాజులు ఓడించేసి అలెగ్జాండర్ ఓడిపోయాడు, నెపోలియన్ ఓడిపోయాడు, నీ ముందు ఎవరు నిలబడలేకపోతున్నాడు. కారణం ఏంటి? నీ కత్తి కాదు, నీ కృప. నీ కృపే నీ బలం, కృప చూడటమే నీ బలం, క్షమించడమే నీ బలం. దీనికే నా డైరీలో రాసుకున్నాను, క్షమించడానికి దమ్ముండాలని రాసుకున్నాను. కొడతానికి దమ్ముంటాం కాదు, పెద్ద మ్యాటర్ కాదు అది. ఇప్పుడు ఒక భయంకర ఉగ్రవాది దొరికాడు, నన్ను వదిలేయడానికి దమ్ముండాలి. వదిలేస్తే ఎంత కీడని చేస్తాడు. వదిలేయంగానే మనల్ని చంపొచ్చు, బయటికి వెళ్ళి బాంబు పెట్టచ్చు. క్షమాపణ చేయాలంటే దమ్ముండాలండి. అది అంత పై పైన అర్థమయ్యే పాయింట్ కాదు. ఈ మాట ఆలోచించారు మీరు? అయ్యా బలము నాది రాయ్ దావీదో, బలము నాదే అంటే అవునయ్యా కృప కూడా నీదేనయ్యా, కృప కూడా నీదేనయ్యా. ఎంత అద్భుతమైన ప్రార్థన అండి అది. ఉత్తర ప్రత్యుత్తరం అంటే అట్టుండాల. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆమేన్, హల్లెలూయా. అవును, ఆయన బలము ఆయన కృపే, ఆయన బలమైన ప్రేమే, ఆయన బలమైన క్షమాపణే. నేను అంటున్నాను, కోపమే నీ బలమా, క్షమ నీ బలమా? ఆలోచించు ఒకసారి. కోపమే నీ బలమా, ప్రేమ నీ బలమా? ఆలోచించు ఒకసారి. దేవుని బలహీనత మనుష్యుని బలము కన్నా బలము గలదని కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం చివరి వాక్యాల్లో చెప్పాడు. దేవుని బలహీనతట మనుష్యుల బలము కన్నా బలము గలదట. అది బలమైందా బలహీనమైందా తర్వాత ఆలోచించు. అసలు దేవుడికి బలహీనత ఉంటుందా? బలహీనత ఉంటే ఆయన దేవుడు అవుతాడా?
ఆమోదయోగ్యమైన, హర్షణీయమైన, పరిశుద్ధమైన, ఆశీర్వాదకరమైన బలహీనత ఉందన్నమాట దేవునికి. ఏముంటది? ఆడు ఎంత ఎదవని ఆయనకి తెలిసిన కాళ్ళ మీద పడి ఏడితే సర్లే పో అంటాడు. ఆయన బలహీనత అది. క్షమించేటువంటి బలహీనత. ఆడు మోసగాడని తెలుసు, ఆడు అమ్మేస్తాడని తెలుసు, ఆడు కూర్చుంటే బల్ల ఆడికి రొట్టిచ్చేస్తాడు. ఒరే దుర్మార్గ ద్రోహి మానవా, నన్ను నమ్ముకునేదవా, నీవు చెయ్యి చాపేదవా, నువ్వు నశించదవుగాక. ఏముండవు, ఆడికి ఇచ్చేస్తాడు. ఆయన బలహీనత మనుషులందరి బలం ఎంత పోగెత్తే అంతకని నేను బలహీనతే బలం కలిగిందంట. అన్ని కోర్టులు అన్ని ప్రభుత్వాలు కలిసి ఒక దోషికి ఎంత శిక్ష వేయగలవో అంతకంట క్షమించి ఎక్కువ రిజల్ట్ సాధిస్తాడు ఈయన. ప్రపంచ చట్టాలు కోర్టులు కలిసి ఒక దోషికి శిక్ష వేసి ఏమి సాధించగలవో ఈయన క్షమించేసి అంతకని ఎక్కువ సాధించేస్తాడు. అందుకే బలము నాది, బలము నాది అని దేవుడు అంటాడు. బలము నాదని దేవుడు ఒక్క మారు పలికెను, రెండు మార్లు ఆ మాట నాకు వినబడును, కాగా కృపయు నీది నాయన. ఇంకేమంటాడైనా? సర్లే పో. దేవునికి స్తోత్రం కలుగునగా. ఈరోజు నా మాటలు మీకు అర్థమైతే చాలు. నా మాటల్లో మీరు ఆనందించాలని కోరుకుని, ఎందుకంటే ఈ ఆనందించే మాటలేం కాదు. నీ కొంప ముంచాడు, నీకు ద్రోహం చేశాడు, నీ జీవితాన్ని నాశనం చేశాడు. ఆయనకి ఎప్పుడైనా దొరికితే, తగ్గని శాస్తి జరిగితే కృతజ్ఞత కూటం పెట్టుకున్నంత ఉద్యమంగా నువ్వు ఉన్నావు ఇప్పుడు. కానీ ఇప్పుడు ఆ మంచి మంట మీద వస్తే వాక్యం ఏంటి? క్షమించేయని వస్తుంది. అమ్మా, నిప్పుల మీద నీళ్లు చల్లేస్తున్నాడు పాస్టర్ ఇవాళ. నాకు సరిపడా నీ శత్రు మీద నువ్వు విజయము సాధించదుగాక, వాడు నీకు ఆహారం మొగునుగాక, దోపుడు సొమ్ము నువ్వు పంచుకుందువుగాక, ఇలాంటి వాగ్దానం వస్తే బాగుండని ప్రిపేర్ అయ్యి వచ్చావు నువ్వు కూటానికి. <laughs> ఇప్పుడు మొత్తం రివర్స్లో ఫోన్ వదిలేయి, క్షమించేయి, ఆడు లక్షలు ముంచాడు అయినా వదిలేయి, ఆడు ద్రోహం చేశాడు అయినా వదిలే అంటే మొత్తం నీరుగా వాళ్ళు చర్చికి రాపోయినా బాగుండు, ఏదైనా పని దగ్గర ఇంకో దగ్గరికి పోయినా బాగుండు. ఇలాంటి ప్రసంగం వినేసాము. ఇప్పుడు విన్నాకాంచి పాటించకపోతే మళ్ళీ అదొక సావు. మళ్ళీ నేను నా కుమారుడా ఆ దినం నీతో మాట్లాడలేదా అంటాడు, మళ్ళీ ఇదొక సావు. ఆ రోజు నేను చర్చికి రాలేదు ప్రభా అనొచ్చు పోని. సండే స్కూల్ చిత్రాలు వద్దు, జాగ్రత్తగా ఒప్పేసుకోండి యేసు ప్రభు దగ్గర. ఈ వారంలో మళ్ళీ ఆదివారం చర్చికి వచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా క్షమించేసి రండి. లేకపోతే మీరేం కానుకలు సందాలు పట్టురాబాకండి, మీరు ఆరాధన చేయబాకండి. ఎందుకంటే ఎలాగో అంగీకారం కావు. ఇంటికాడ ఉంటే ఏదైనా ఖర్చుకు ఉపయోగపడితే సరదాగా, ఎందుకు ఇక్కడేసి వేస్ట్, మీకు ఉపయోగం కాదు, మా సేవకు అది ఆశీర్వాదం కాదు. ఒక హృదయపూర్వక అంగీకరించబడిన అర్పణ మహిమగల సేవ చేయడానికి ఉపయోగపడుద్ది. మీరు ఇచ్చింది 10 రూపాయలు అవ్వండి, 10 పైసలు అవ్వండి, మీ హృదయపూర్వకంగా దేవునికి అంగీకారంగా అయిన హృదయంతో తెచ్చారనుకోండి, ఆ 2 చేపలతోనే ఆ 5 రొట్టెలతోనే సేవ జరుగుద్ది అద్భుతంగా.
ఎప్పుడు ఒకటే చెప్తాను గుర్తుపెట్టుకోండి, మన ముందున్న అవసరానికి మన చేతిలో ఉన్న అమౌంట్కి సంబంధం ఉండకపోవచ్చు, కానీ మనం ఇస్తే తప్ప దేవుడు చేయడు కాబట్టి ఇవ్వాలంతే. ఈ 5 రొట్టెలు 2 చేపలు ఇన్ని వేల మందికి ఏమోలకు ప్రభా నేనే తినేస్తానంటే కుదరదు. తిందిగానిలే, ఎప్పుడు తిన్నావు కదా ఇప్పుడు ఇవ్వు.